మాచర్ల పట్టణంలోని స్థానిక కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ఘనంగా వసంత పంచమి వేడుకలు నిర్వహించారు. ముందుగా పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన సరస్వతి పూజ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ హనుమంతరావు, యాజమాన్యం వారు రామకృష్ణ, శ్రీధర్ గుప్తా, డాక్టర్ శివ, హరీష్ చంద్ర పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రత్యేక పూజల అనంతరం చిన్నారులకు పాఠశాల యాజమాన్యం వారు పలక బలపం ఇచ్చి వారిచే అక్షరాభ్యాసం చేయించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అర్చకులు భరత్ కుమార్ చార్యులు, పాఠశాల ప్రిన్సిపల్ యాజమాన్యం వారు మాట్లాడుతూ, ప్రతి ఏడాది మాఘమాసంలో శుద్ధ పంచమి రోజున వసంత పంచమిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున సంగీతం, కళలకు దేవత అయిన సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ పవిత్రమైన రోజే సరస్వతీదేవి జన్మించినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ పండుగ పర్వదినాన ప్రతి ఒక్క పాఠశాలలో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించడం వల్ల వారు త్వరగా పురోగమిస్తారని తెలిపారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఇన్ఛార్జీలు గౌరీ, నాగజ్యోతి, శ్రీలక్ష్మిరెడ్డి, పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయుడు అంజయ్య నాయక్, విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నమః. శ్రీ మహాగణాధిపతి చిత్తం నమః. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు, శుభమస్తు. హిరణ్యపాత్రమధో వర్ణధారి మధవ్యోధారీతి ఏకదా బ్రహ్మణముపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజోధారి సమ్రాజిత్య విరాజిత్య పవిత్రేణి యాతనో గృహే లక్ష్మీరాస్తయామకేతయామాధం ప్రజాపతే. ఒక నీళ్ళ చుక్కోయండి ఆరతి దగ్గర వేసి అమ్మవారికి అద్దండి. మంగళ నీరాజనం దర్శయామి. నమస్కరోమి. మీరు అందుకోండి, అందరికీ చూపించండి, కళ్ళకు అద్దుకోండి. జై బోలో సరస్వతి మాతాకి జై, గణేష్ మహారాజ్ కి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
Durga Bhuvaneshwari industries, Macherla, link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number 8897592339.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.